నమస్తే, welcome to story board. దేశమంతా కాషాయ జెండా రెపరెపలాడాలి అన్నది అప్పట్లో అటల్జీ కల. ఇక కాంగ్రెస్ లేని భారతదేశాన్ని సృజించాలి అన్నది మోడీ పట్టిన పంతం. ఈ రెండింటి లక్ష్యాలు దాదాపు ఒకటే. కానీ ఈ లక్ష్యాలు త్వరలో నిజం అవబోతున్నాయా అంటే అవుననేలా ఉన్నాయి పరిస్థితులు. ఇప్పుడు మోడీ షా వ్యూహాలు చూస్తుంటే రెండు వేల ఇరవై నాటికల్లా యావత్ భారతదేశాన్ని కాషాయమయం చేయడానికి జరుగుతున్న ప్రయత్నాలు ఒక్కొక్కటిగా నిజమవుతున్నాయి.
కాషాయ భారతం, ఇది అటల్జీ కల. కాంగ్రెస్ ముక్త భారత్, ఇది మోడీ పంతం. ఈ ఇద్దరి కల త్వరలో నెరవేరబోతోందా? యూపీ విజయంతో ఈ ప్రక్రియ ఊపందుకుందా? ఢిల్లీ బైపోల్ గెలుపు ఇస్తున్న సంకేతం ఇదేనా? ఆసేతు హిమాచల్ కాషాయ జెండాను రెపరెపలాడించాలన్న కసితో రెండు వేల పద్నాలుగులో దేశవ్యాప్తంగా జైత్రయాత్ర మొదలుపెట్టిన మోడీకి ఆ ఎన్నికల్లో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ముప్పై ఏళ్ల తర్వాత ఒక పార్టీకి పూర్తిస్థాయి మెజార్టీ కట్టబెట్టి అధికార పీఠమెక్కించారు. అప్పటి వరకు ఉన్న అతుకుల బొంతల ప్రభుత్వాలకు చరమగీతం పాడేలా బీజేపీని పీఠమెక్కించారు. రెండు వేల పద్నాలుగులో అన్ని ఎన్నికల్లోనూ మోడీ హవా దూసుకెళ్లిపోయింది. ఆ ఏడాది జరిగిన అన్ని అసెంబ్లీ ఎన్నికల్లోనూ మోడీ నేతృత్వంలో బీజేపీయే జెండా పాతింది. కానీ రెండు వేల పదిహేనులో ఢిల్లీ ఓటమి తర్వాత మోడీ వేడికి, బీజేపీ దూకుడికి అడ్డుకట్టపడింది. ఆ ఏడాది ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ తిరుగులేని ఘన విజయం సాధించింది. డెబ్బై సీట్లకు గాను అరవై ఏడు సీట్లలో నెక్కి తన సత్తా చాటింది. మిగిలిన మూడు స్థానాలు బీజేపీ దక్కించుకుని పరువు కాపాడుకుంది. అది మొదలు గత ఏడాది ఐదు రాష్ట్రాల ఎన్నికల వరకు బీజేపీ హవా పెద్దగా కనిపించలేదు. గత ఏడాది ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో ఒక్క అస్సాం మినహా అన్ని రాష్ట్రాల్లోనూ బీజేపీ నెగ్గుకురాలేకపోయింది. దీంతో అంతా మోడీ షా మ్యాజిక్కి టైం అయిపోయిందనుకున్నారు. ఇక రెండు వేల పదిహేడులో జరిగిన ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో అసలు సత్తా తేలిపోతుందనుకున్నారు. కానీ ఈ ఎన్నికల్లో ఒక్క యూపీలో మోడీ సాధించిన హిస్టారికల్ విక్టరీ దేశవ్యాప్తంగా మోడీ ప్రభ తగ్గుతోందన్న విమర్శలకు ఒక్కసారిగా చెక్ పెట్టింది. యూపీ విజయంతో గెలుపు గుర్రాలెవరో గాడిదలెవరో విస్పష్టంగా తేల్చి చెప్పేశారు. అంతేకాదు, ఆ తర్వాత గోవా, మణిపూర్లలో మెజార్టీ రాకపోయినా బీజేపీ అధికారంలోకి వచ్చిన తీరు భవిష్యత్తులో సంకీర్ణ రాజకీయాలు నెరిపేందుకు మోడీకి ఉన్న సామర్థ్యానికి అద్దం పట్టింది.
ఇక తాజాగా ఢిల్లీలో రాజౌరీ గార్డెన్ బైపోల్స్లో శిరోమణి అకాలీదళ్తో పొత్తు పెట్టుకుని సంయుక్తంగా బరిలోకి దిగిన బీజేపీ ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధించింది. ఈ ఉప ఎన్నికల్లో గెలుపుతో బీజేపీ బలం మూడు నుంచి నాలుగుకి పెరిగింది. ఇది పెద్ద గెలుపేమీ కాకపోయినా ఇది చూపించబోయే ప్రభావం మాత్రం చిన్నదేం కాదు. ఈ ఎన్నికల్లో బీజేపీ గెలిచింది అన్నమాట ఒక్కటే కాదు, ఆప్ దారుణంగా ఓడిపోయిందన్న మాట కూడా గుర్తుంచుకోవాలి. సరిగ్గా రెండేళ్ల కిందట హస్తిన రాజకీయాల్లో ఎవరూ బద్దలు కొట్టలేని రికార్డు విక్టరీ కొట్టిన ఆప్ రాజౌరీ గార్డెన్ ఉప ఎన్నికల్లో మూడో స్థానానికి పడిపోయింది. ఇది నిజంగా అరవింద్ కేజ్రీవాల్ లాంటి నాయకుడికి తీవ్రమైన ఇబ్బంది కలిగించే అంశమే. ఇలా రెండు వేల పదిహేడు మోడీకి తీవ్రస్థాయిలో కలిసి వచ్చినట్టుగా ఉంది. ఇదే ఊపును ముందు ముందు కూడా కంటిన్యూ చేసి దేశవ్యాప్తంగా అన్ని అసెంబ్లీల్లోనూ కాషాయ జెండా రెపరెపలాడించాలన్న కసితో మోడీ ఉన్నట్టు కనిపిస్తోంది. అందుకే వ్యూహం ప్రకారం అడుగులేసుకుంటూ వెళ్తున్నారు. వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగబోయే రాష్ట్రాలలో ఖచ్చితంగా జెండా పాతాల్సిందేనని ఇప్పట్నుంచే పావులు కదుపుతున్నారు. వచ్చే ఏడాది దేశవ్యాప్తంగా ఎనిమిది రాష్ట్రాలలో ఎన్నికలు రాబోతున్నాయి. అందులో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ రాష్ట్రాలలో ఇప్పటికే బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. సాధారణంగా ఎన్నికల్లో కనబడే ప్రభుత్వ వ్యతిరేకతను జయిస్తే ఈ రాష్ట్రాలలో కూడా మరోసారి బీజేపీ గెలిచి అధికార పీఠం దక్కించుకోవటం పెద్ద కష్టమేమీ కాదు. ఇక బీజేపీ పెద్దగా దృష్టి పెట్టాల్సిన పెద్ద రాష్ట్రం కర్ణాటక ఒక్కటే. ఇప్పటికే కర్ణాటకలో ఒకసారి అధికారంలోకి వచ్చారు. ఆపై తలెత్తిన ఇబ్బందుల వల్ల కాంగ్రెస్కి అధికారాన్ని కట్టబెట్టినా ఇప్పుడు కన్నడ నాట పరిస్థితుల్లో చాలా మార్పులొచ్చాయి. కన్నడ కాంగ్రెస్ సీనియర్లు చాలామంది కమల దళంలో చేరుతున్నారు. కాంగ్రెస్ సీనియర్ నేత ఎస్ఎం కృష్ణ రాజకీయ మార్పే దీనికి పెద్ద ఉదాహరణ. ఇప్పటికే మోడీ షా ద్వయం కదపాల్సిన పావులన్నీ కదిపేసి పూర్తి స్థాయిలో రంగం సిద్ధం చేసుకున్నారు. సో ఇక్కడ కూడా మరోసారి పూర్తి స్థాయిలో అధికారంలోకి వచ్చి దక్షిణాదిన కాషాయ జెండా పాతాలని చూస్తున్నారు మోడీ షా. ఇక ఈ పెద్ద రాష్ట్రాలతో పాటుగా నాలుగు ఈశాన్య రాష్ట్రాలలో కూడా వచ్చే ఏడాది ఎన్నికల బాజా మోగనుంది. వచ్చే ఏడాది మేఘాలయ, త్రిపుర, నాగాలాండ్, మిజోరాం అసెంబ్లీ ఎన్నికల ముంగిటకు వెళ్లనున్నాయి. ఇప్పటికే ఈశాన్య రాష్ట్రాలలో దశాబ్దాలుగా ఉన్న కాంగ్రెస్ కంచుకోటను బద్దలు కొట్టి కమల వికాసం జరిపిన బీజేపీ ఈ నాలుగు రాష్ట్రాలలో కూడా ఇదే స్ట్రాటజీతో ముందుకెళ్లాలని చూస్తోంది. మొత్తంగా చూసుకుంటే ఇలా ఒక్కొక్క రాష్ట్రంలో పాగా వేసి చివరికి యావత్ భారతదేశం మొత్తాన్నే రెండు వేల ఇరవై రెండు నాటికల్లా పూర్తిగా కాషాయమయం చేయాలని దీర్ఘకాలిక వ్యూహంతో ముందుకెళ్తున్నారు మోడీ.
స్టోరీ బోర్డులో షార్ట్ బ్రేక్.
Welcome back. ఇప్పుడు మోడీ, అమిత్ షాలు మొదలుపెట్టిన మిషన్ వచ్చే ఏడాదితోనో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మరోసారి కేంద్ర పీఠాన్ని దక్కించుకోవడంతోనో ఆగిపోయేది కాదు. రెండు వేల పదిహేడు యూపీ విజయంతో మొదలుపెట్టిన ఈ జైత్ర యాత్ర రెండు వేల ఇరవైన బీహార్ ఎన్నికలు, రెండు వేల ఇరవై రెండులో పంజాబ్లలో కూడా కాషాయ జెండా పాతే వరకు కంటిన్యూ అయ్యేలా ఉంది. అలా బీజేపీ దూకుడును కంటిన్యూ చేస్తున్నారు ఈ కృష్ణార్జునులు.
ఎన్నికలు ఏదైనా వ్యూహంతో కొట్టడం మోడీకి అలవాటు. ఆ వ్యూహాన్ని తూచా తప్పకుండా పర్ఫెక్ట్గా అమలు చేయటం అమిత్ షాకి అలవాటు. ఆ వ్యూహంతోనే ఈ ఏడాది ఐదు రాష్ట్రాల ఎన్నికలలో కీలకమైన యూపీ మీదే దృష్టి పెట్టారు. ఓటమి తప్పదని గ్రహించే పంజాబ్ను పక్కన పెట్టేశారు. కానీ ఇకపై అలా కుదరదు. అది చిన్న రాష్ట్రమైనా పెద్ద రాష్ట్రమైనా, అక్కడ పోటీకి ఉన్నది జాతీయ పార్టీ అయినా ప్రాంతీయ పార్టీ అయినా గెలిచి నిలబడటం బీజేపీకి తప్పనిసరి. అందుకే ఇకపై ప్రతి అసెంబ్లీ ఎన్నికల్ని సీరియస్గా తీసుకోబోతోంది. ఇందుకోసం పక్కా వ్యూహంతో ముందుకెళ్లబోతోంది. అన్నింటికన్నా ముందు ఈ ఏడాది చివరిలో అసెంబ్లీ ఎన్నికలకు అవకాశమున్న హిమాచల్ ప్రదేశ్ మీద గురిపెట్టింది. ప్రస్తుతం కాంగ్రెస్ చేతుల్లో ఉన్న హిమాచల్ ప్రదేశ్లో నెమ్మదిగా పాగా వేయాలని చూస్తోంది. రెండు వేల పదిహేడు అసెంబ్లీ ఎన్నికల్లో ఈ రెండు పార్టీల మధ్యే తీవ్రమైన పోటీ నెలకొంది. ప్రస్తుతం ఇక్కడ బీజేపీ నెగ్గటానికి మూడు అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేకత తీవ్రంగా ఉంది. ఇది కాంగ్రెస్కి పెద్ద దెబ్బని చెప్పక తప్పదు. ఇక ముఖ్యమంత్రి మీద ఉన్న అవినీతి ఆరోపణలు మరో అడ్డంకిగా కనిపిస్తున్నాయి. వీటికి తోడు మోడీ హవా కూడా ఇప్పుడిప్పుడే హిమాచల్ ప్రదేశ్లో స్పష్టంగా కనిపిస్తోంది. గత ఎన్నికల్లో కాంగ్రెస్కి ముప్పై ఆరు స్థానాలు రాగా బీజేపీ ఇరవై ఆరు స్థానాలలో పట్టు నిలుపుకుంది. ఇక తాజా పరిస్థితులను బట్టి చూస్తుంటే ఈ ఎన్నికల్లో బీజేపీ జెండా రెపరెపలాడే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. హిమాచల్ ప్రదేశ్తో పాటుగా గుజరాత్ ఎన్నికలు కూడా బీజేపీకి ప్రతిష్టాత్మకమే. మోడీ సొంత రాష్ట్రమైన గుజరాత్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం గెలవటం కాదు, యూపీ లాంటి భారీ మెజార్టీ దక్కించుకుంటేనే మోడీ పరువు నిలబడుతుంది. రెండు దశాబ్దాలుగా కమలనాథుల కంచుకోటగా ఉన్న రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేకత కూడా ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాల్సిన అంశమే. ఇక్కడ కాంగ్రెస్ కూడా బలపడేందుకు చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తున్నా అవేమీ పెద్దగా వర్కౌట్ అయినట్టు కనిపించడం లేదు. దీనికి తోడు హార్దిక్ పటేల్ వంటి యువకులు రాజకీయంగా లేవనెత్తుతున్న రిజర్వేషన్ల అంశం, మరోపక్క ఆమ్ ఆద్మీ పార్టీ చేస్తున్న ప్రయత్నాలు మోడీకి అడ్డుపడుతున్నాయి. కానీ మోడీ సొంత రాష్ట్రం కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా గెలవాల్సిన అవసరముంది. మరి ఈ అడ్డంకుల్ని దాటుకుని మోడీ ఎలా భారీ మెజార్టీ దక్కించుకుంటారన్నదే ఇప్పుడు పెద్ద ప్రశ్న.
ఈ రెండు రాష్ట్రాలతో పాటు ఢిల్లీలో కూడా జెండా పాతేందుకు బీజేపీ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. కేంద్రంలో అధికారంలో ఉండి ఢిల్లీలో పవర్ లేకపోతే అది రాజకీయంగా ఎంతటి అపప్రదో బీజేపీకి తెలియంది కాదు. మరోపక్క ఢిల్లీలో అధికార బలం చూసుకుని కేజ్రీవాల్ దేశవ్యాప్తంగా ఆపును విస్తరిస్తున్నారు. ఇది కూడా బీజేపీ జైత్రయాత్రకు అడ్డం పడే సమస్యే. అందుకే ఈసారి ఎలాగైనా ఢిల్లీలో తన జెండా పాతేందుకు రెడీ అవుతోంది. దానికి రాజౌరీ గార్డెన్ విజయాన్ని వేదికగా చేసుకుంది. ఈ ఏడాది జరగబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ ఢిల్లీ ఎన్నికల్లో ఆపును చిత్తుగా ఓడించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. తాజాగా యూపీలో భారీ విజయం తాలూకు ప్రభావం ఈ ఎన్నికల్లో కూడా ఉంటుందన్నది బీజేపీ ఆశ. దీనికి తోడు తాజాగా రాజౌరీ ఎన్నికల్లో విజయం, ఇక్కడ ఆప్ మూడో స్థానానికి పడిపోవటం అన్నీ బీజేపీ విజయానికి దోహదం చేస్తున్నాయి. అయితే గత పదేళ్లుగా మున్సిపల్ కార్పొరేషన్ను పాలిస్తున్న బీజేపీ మీద ఉన్న వ్యతిరేకత అతిపెద్ద అడ్డంకిగా మారింది. మరి దీనిని మోడీ షాలు ఎలా అధిగమిస్తారన్నది వేచి చూడాల్సిందే. ఇక వచ్చే ఏడాది ఎన్నికలు జరిగే కర్ణాటక మీద చాలా పెద్ద ఎత్తున దృష్టి సారించింది. ఇక్కడ కూడా పోటీ కాంగ్రెస్, బీజేపీల మధ్య ఉండబోతోంది. ఈసారి ఎన్నికల్లో ముస్లిం ఓట్లు ప్రధానంగా ప్రభావితం చేయనున్నాయి. యూపీ ఎన్నికలలో బీజేపీ విజయానికి ముస్లిం ఓట్లే కీలకమయ్యాయి. దీంతో అదే స్ట్రాటజీని ఇక్కడా వర్కౌట్ చేయటానికి మోడీ పావులు కదుపుతున్నారు. ఇక వీటికి తోడు ప్రభుత్వ వ్యతిరేకత కాంగ్రెస్కి ప్రధాన అడ్డంకిగా మారింది. మరోపక్క మోడీ ప్రభంజనం బీజేపీ విజయానికి బాటలు వేస్తోంది. గడిచిన రెండేళ్లుగా కన్నడ నాట నెలకొన్న కరువు వంటి అంశాలు కూడా కమలనాథులకు కలిసొచ్చేలా ఉన్నాయి. ప్రస్తుత అసెంబ్లీలో బీజేపీ బలం తక్కువగా ఉన్నా వచ్చే ఏడాదికల్లా ప్రభుత్వ వ్యతిరేకతను క్యాష్ చేసుకునేలా వ్యూహాలు రూపొందించుకుంటోంది బీజేపీ. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ మీద ఉన్న వ్యతిరేకతతో అది అధికారంలో ఉన్న రాష్ట్రాలలో బీజేపీ సులువుగా నెగ్గుకొచ్చేయొచ్చనుకుందాం. కానీ బలమైన ప్రాంతీయ పార్టీలు ఉన్న రాష్ట్రాలలో ఎలా నెగ్గుకొస్తుందనేదే ఇప్పుడు పెద్ద సమస్య. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అసెంబ్లీ ముంగిటకు వెళ్లనున్న ఒడిషా కోటలో పాగా వేయటం చాలా కష్టమైన పని. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీకి కలిసి వచ్చే కొన్ని అనుకూలాంశాలు లేకపోలేదు. అందులో మొదటిది ప్రభుత్వ వ్యతిరేకత. పంతొమ్మిదేళ్లుగా అధికారంలో ఉన్న నవీన్ పట్నాయక్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఈసారి పెల్లుబికే అవకాశం కనిపిస్తోంది. దీనికి తోడు కాంగ్రెస్ కూడా పెద్దగా బలంగా లేకపోవటం, మోడీ హవా దేశవ్యాప్తంగా పెరుగుతుండటం బీజేపీకి కలిసి వచ్చే అంశాలుగా ఉన్నాయి. అయితే ఈ రాష్ట్రంలో బీజేపీకి బలమైన నాయకత్వలోపం స్పష్టంగా కనిపిస్తోంది. నవీన్ పట్నాయక్ వంటి ప్రజాదరణ ఉన్న నాయకుడిని ఢీకొట్టే స్థాయిలో బీజేపీకి ఇక్కడ నాయకులు లేరు. కేవలం మోడీ ఫోటో చూపించి మాత్రమే ఇక్కడ నెగ్గుకు రావాలి. అందుకే మోడీ ఇప్పట్నుంచే ఇక్కడ పరోక్షంగా రోడ్ షోలతో ప్రచారానికి శ్రీకారం చుట్టేశారు.
ఒడిషా తర్వాత మోడీ దాడికి తలొగ్గనంత బలంగా ఉన్నట్టు కనిపిస్తున్న రాష్ట్రం పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్లో బీజేపీకి ప్రధానమైన పోటీ తృణమూల్ కాంగ్రెస్ నుంచే తప్ప కామ్రేడ్ల నుంచి కాదన్నది ఇప్పటికైతే విస్పష్టమైపోయింది. రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు మమత అనుసరిస్తున్న విధానాలు కూడా కమలనాథులకు కలిసొచ్చేలా కనిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మోడీ ఇదే హవా కొనసాగిస్తే అప్పుడు బెంగాల్లో పాగా వేయటానికి కూడా సరైన అవకాశం దక్కుతుంది. అయితే ఇక్కడ బీజేపీకి కలిసి వచ్చే అంశాలతో పాటు అడ్డం పడే అంశాలు కూడా ఉన్నాయి. పశ్చిమ బెంగాల్ వంటి సెక్యులర్ ఓటర్లు ఉన్న రాష్ట్రంలో బీజేపీ లాంటి పార్టీ నెగ్గుకు రాగలదా అన్నది మొదటి ప్రశ్నైతే, మమతా బెనర్జీ లాంటి బలమైన నాయకురాలిని ఎదుర్కోవటానికి సమర్థులైన రాష్ట్రస్థాయి నాయకులు బీజేపీలో లేరు. శారదా స్కామ్ వంటివి మమతకు మచ్చ తెచ్చినా వాటిని ఆమె తట్టుకుంటూనే వచ్చింది. కేంద్రం తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని తీవ్రస్థాయిలో వ్యతిరేకిస్తూ వస్తోంది. మమతా బెనర్జీని కట్టడి చేసేంత బలమైన రాష్ట్రస్థాయి నాయకత్వం బెంగాల్లో ఇంకా తయారు కాలేదు. ఈ లోటును పూడ్చుకుంటేనే బెంగాల్లో బీజేపీ జెండా పాతడానికి సాధ్యమవుతుంది.
మరో షార్ట్ బ్రేక్. Welcome back. దేశవ్యాప్తంగా ఉన్న మిగిలిన రాష్ట్రాలు, అక్కడి రాజకీయ పరిస్థితులు సరే, మరి తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ ఫ్యూచర్ ప్లానింగ్ ఎలా ఉండబోతోంది? రాబోయే రోజుల్లో ఇటు తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్లలో బీజేపీ ఎలా ముందుకెళ్లబోతోంది? ఇద్దరు బలమైన నాయకులు, రెండు బలమైన ప్రాంతీయ పార్టీలు ఉన్న ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలా జెండా పాతబోతోంది?
రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత కేంద్రంలో పీఠమెక్కిన మోడీ కాంగ్రెస్ ముక్త భారత్ నినాదంతో ముందుకెళ్తున్నారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఇంతలా బలహీనంగా ఉన్న రోజుల్లో కాంగ్రెస్ ముక్త భారత్ నినాదం అసాధ్యం కాకపోవచ్చు. కానీ ప్రాంతీయ పార్టీలను కూడా నెగ్గుకొచ్చి ఆయా రాష్ట్రాలలో కాషాయ జెండా ఎగరేయటం మాత్రం అంత సామాన్యమైన విషయం కాదు. ప్రాంతీయ పార్టీల నేతృత్వంలో ఉన్న మిగిలిన రాష్ట్రాలు ఒకెత్తైతే దక్షిణాదిన తెలుగు రాష్ట్రాలు మరో ఎత్తు. విభజన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలలోనూ రెండు బలమైన ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నాయి. వాటిని ఓడించి అధికారంలోకి రావటం బీజేపీకి అంత సామాన్యమైన విషయం కాదు. రెండు వేల పంతొమ్మిది మేలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణలో పాగా వేయటానికి బీజేపీ ఇప్పట్నుంచే పావులు కదుపుతోంది. కేసీఆర్ నేతృత్వంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించేంత పరిస్థితులు మాత్రం ఎక్కడా కనిపించడం లేదు.
పైగా తెలంగాణ ఏర్పడి మూడేళ్లే అయ్యింది కాబట్టి మరో రెండేళ్లకే ప్రభుత్వ వ్యతిరేకత పుట్టుకొస్తుందని చెప్పలేం. పైగా కేసీఆర్ ప్రభుత్వం రాబోయే ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పట్నుంచే అధికారికంగా అడుగులేస్తున్నారు. రిజర్వేషన్ల అంశం, రైతులకు ఉచిత ఎరువుల పంపిణీ వంటి అంశాలు ప్రజల్లో ఆయనకు పాజిటివ్ ఇమేజ్ను పెంచుతూ వస్తున్నాయి. ఇలాంటి బలమైన ప్రభుత్వాన్ని ఒంటరిగా ఢీకొట్టి పడగొట్టడం కొద్దిగా కష్టమైన అంశమే. దీనికి తోడు తెలంగాణలో అధికార టీఆర్ఎస్తో పాటు బీజేపీ తలపడాల్సిన పార్టీలు చాలానే ఉన్నాయి. ఇక్కడ కాంగ్రెస్ కూడా తెలంగాణ ఇచ్చామన్న సెంటిమెంట్ను బేస్ చేసుకుని వచ్చే ఎన్నికల్లో బరిలోకి దిగబోతోంది. ఇప్పటికే టీ కాంగ్రెస్ నాయకులు ప్రభుత్వ వ్యతిరేకతను క్యాష్ చేసుకునేలా పావులు కదుపుతున్నారు. మరోపక్క టీటీడీపీ కూడా తన వంతు ప్రయత్నాలు చేస్తున్నా అనుకున్నంత ప్రభావం కనబర్చలేకపోతోంది. వీటితో పాటు హైదరాబాదులో బలంగా ఉన్న మజ్లిస్ కూడా బీజేపీని అడ్డుకోవటానికి అవసరమైతే అధికార పార్టీతో పొత్తులు పెట్టుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇప్పటికి మాత్రం తెలంగాణలో బీజేపీ చెప్పుకోదగ్గ ప్రభావం కలిగించలేకపోతోందన్న విమర్శలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇక్కడ బీజేపీకి బలమైన నాయకత్వ లోపం స్పష్టంగా కనిపిస్తోంది. ఉన్న ఇద్దరు ముగ్గురు బలమైన నేతల మధ్య సమన్వయం లేకపోవటం, కొందరు నేతలు పార్టీతో కలవకుండా తమ పని తాము చూసుకోవటం, ఆఖరికి రాష్ట్ర బీజేపీ నాయకత్వ బాధ్యతల కోసం కూడా అంతర్గతంగా జరుగుతున్న వైరాలు అన్నీ ప్రజల్లో పార్టీని బలహీనపరుస్తూ వస్తున్నాయి. ఇవన్నీ ఎలా ఉన్నా ప్రస్తుత తెలంగాణ బీజేపీ నాయకత్వం మాత్రం వచ్చే ఎన్నికల్లో పార్టీని బలోపేతం చేసేందుకు తమ వంతు ప్రయత్నాలు చిత్తశుద్ధితో చేస్తున్నట్టు కనిపిస్తోంది.
అంటే ఇవాళ మాకున్నటువంటి కార్యకర్తల శ్రేణుల బలము ఆధారంగా మేము విస్తరిస్తా ఉన్నాము. నేను క్యాడర్ ఉందా లేదా, లేదా శ్రేణులు ఉన్నారా లేదని కానీ మాకు వ్యవస్థ ఉందని నేను చెప్పదలుచుకున్నాను. మాకు మండల వ్యవస్థ ఉన్నది, పోలింగ్ బూత్ వ్యవస్థ ఉన్నది, జిల్లా వ్యవస్థ ఉన్నది. ఆ వ్యవస్థలకు అనుగుణంగా నెలవారీగా రెండు మాసాలకు అనుగుణంగా సమావేశాలు చేస్తున్నాం. మండల వారీగా ప్రజా సమస్యలు స్పందిస్తూ ఉన్నాం. మాది సమిష్టి నిర్ణయాలు, సమిష్టి నాయకత్వం, సమిష్టి ఆధారంగానే పనిచేస్తుంటాం. కానీ ఇది మాది ఒక కుటుంబ పార్టీ కాదు, ఒక జాతీయ పార్టీ.
ఆశలు ఆశయాలు బలంగానే ఉన్నా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బలమైన క్యాడర్ లేకపోవటం పార్టీకి పెద్ద మైనస్ అని చెప్పుకోవాలి. ఇప్పుడు ఉన్న రాజకీయ పరిస్థితులే మరో రెండేళ్లు కొనసాగితే ఓట్ పోలరైజేషన్ కూడా సాధ్యపడకపోవచ్చు. అప్పుడు ఖచ్చితంగా టీఆర్ఎస్ఏ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తెలంగాణలో పరిస్థితి అలా ఉంటే అధికార పార్టీతో భాగస్వామ్యంతో ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చే ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగరేయటం కష్టంగానే కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపుగా బీజేపీ ఒంటరిగానే పోటీ చేసే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా వచ్చే పదేళ్ల వరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ఉనికిలో లేనట్టే. అయితే బీజేపీ టీడీపీ పొత్తుతో ముందుకెళ్తుందా లేక అతి విశ్వాసంతో ఒంటరిగానే బరిలోకి దిగుతుందా అన్నది మాత్రం ఇప్పుడే చెప్పలేని పరిస్థితి. అదే జరిగితే వచ్చే ఎన్నికల్లో ఇక్కడ ప్రధానంగా బరిలో ఉండే పార్టీలు మూడే: టీడీపీ, వైసీపీ, బీజేపీల మధ్యే పోటీ నెలకొనే అవకాశాలున్నాయి.
ప్రస్తుతానికి ఏపీలో బీజేపీకి కలిసి వచ్చే అంశాలు ఏవీ పెద్దగా లేవు. ఎటొచ్చి ప్రతికూల అంశాల జాబితా మాత్రం మెండుగా కనిపిస్తోంది. అన్నింటికన్నా ముందు ఇక్కడ అధికార టీడీపీతో భాగస్వామిగా ఉండటంతో ప్రభుత్వ వ్యతిరేకత టీడీపీతో పాటు బీజేపీ మీద ఉండే అవకాశాలున్నాయి. ఇక ఏపీలో ప్రస్తుతం ఉన్న బీజేపీ కేడరంతా పక్క పార్టీల నుంచి వలస వచ్చిన బాపతే తప్ప ప్యూర్ బీజేపీ లీడర్లు కాదు. పోనీ ఇలా వచ్చిన వాళ్లలో కూడా బలమైన నాయకులు లేరు. ఉన్నవాళ్లపైన విభజన ఆగ్రహం ప్రజల్లో ఇంకా ఉంది. ఇవన్నీ ఏపీ బీజేపీ కేడర్కి బలహీనంగా ఉంటున్నాయి. మరోపక్క అన్నింటికన్నా రాబోయే ఎన్నికల్లో ఇక్కడ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ ప్రత్యేక హోదా అస్త్రాన్ని ప్రయోగిస్తే బీజేపీ దానికి సమాధానం చెప్పుకునే పరిస్థితిలో లేదు. ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందేనని అప్పట్లో నిండు సభలో పట్టుబట్టిన కాషాయ నేతలు తీరా అధికారంలోకి వచ్చాక హోదా గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇది బీజేపీ మీద తీవ్ర వ్యతిరేకతకు కారణమవుతోంది. అప్పట్లో విభజించి కాంగ్రెస్ మోసం చేస్తే నమ్మించి బీజేపీ నేతలు వంచించారన్న భావన ప్రజల్లోకి బాగా ప్రబలే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇలాంటి ప్రతికూల పరిస్థితుల మధ్య బీజేపీ ఒంటరిగా బరిలోకి దిగితే నెగ్గుకు రావటం కష్టమే. పోనీ టీడీపీతో ఇప్పుడు ఉన్న స్నేహాన్ని కంటిన్యూ చేసి అదే పొత్తుతో ముందుకెళ్తే మరోసారి అధికారంలో భాగస్వామ్యులయ్యేందుకు అవకాశాలు ఉండొచ్చేమో కానీ ఒంటరిగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏపీలో బీజేపీ జెండా పాతటం అసాధ్యమే.
ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.